Present singer Mangli drugs case issue ఎంతలా హాట్ టాపిక్గా మారిందో చూస్తూనే ఉన్నాం. తన బర్త్డే పార్టీ అంటూ ఫ్యామిలీతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు ఇన్వైట్ చేసి వారికి సీక్రెట్ గా డ్రగ్స్ తోనే ట్రీట్ ఇచ్చింది. కట్ చేసే సీన్ లోకి పోలీసులు ఎంట్రీ ఇవ్వడంతో అంతా రివర్స్ అయి దెబ్బకు జైల్లో కూర్చునే సిచ్యుయేషన్ వచ్చింది. ఈ పార్టీకి వచ్చిన వాళ్ళలో చాలా మందికి డ్రగ్ టెస్ట్ పాజిటివ్ రాగా మంగ్లీ టెస్ట్ లో ఏం బయటపడింది అనేది తెలియాల్సింది. అయితే ఈ సమయంలోనే తన చెల్లి సింగర్ ఇంద్రావతి చౌహాన్ కూడా డ్రగ్స్ తీసుకున్నట్టు టాక్ వచ్చింది. నిజానికి ఇంద్రావతి చౌహాన్ అనే ఈ పేరు ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ పుష్ప మూవీలో ఈ ఊ అంటావా సాంగ్ ను హస్కీ వాయిస్ తో పాడిన సింగర్ అంటే చాలు వెంటనే ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఈ పాటతో ఆమె గ్లోబల్ లెవెల్లో క్రేజ్ తెచ్చుకుంది. నిజానికి మంగ్లీ కంటే బాగా పాడే తను మంగ్లీని క్రాస్ చేయలేకపోతోంది. ఇక మామూలు ఫ్యామిలీ అయిన వీరు ఇప్పుడు లగ్జరీ లైఫ్ ని లీడ్ చేస్తూ ఏదో ఒక విషయంలో మీడియా కంట పడుతున్నారు. మరి నిజంగానే ఇంద్రావతి డ్రగ్స్ తీసుకుందా? ఇండస్ట్రీలో అవకాశాలు రాకుండా తన అక్కే తనని తొక్కేస్తోందా? ఇంతకు దేవిశ్రీ ప్రసాద్ ఇంద్రావతి మధ్య ఏ నడుస్తోంది? కనీసం వాష్రూమ్ లేని వీళ్ళు ఈ రేంజ్కి ఎలా వచ్చారు? అసలు ఇంద్రావతి కెరీర్ ఎలా స్టార్ట్ అయిందనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇంద్రావతి చౌహాన్ అలియాస్ ఇందు, ఈమె 1996 మార్చి 5న ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంలో బసినేపల్లె తండాలో బంజారా కమ్యూనిటీకి చెందిన పేద కుటుంబంలో జన్మించింది. తండ్రి పేరు బలు నాయక్, తల్లి పేరు లక్ష్మీదేవి. ఇంద్రావతికి మంగ్లీ అనే అక్క, వెంకటలక్ష్మి అనే చెల్లెలు, శివ చౌహాన్ అనే తమ్ముడు ఉన్నారు. అయితే మంగ్లీతో పాటు తమ సోదరుడు శివ కూడా మంచి సింగర్ అనే చెప్పాలి. ఇక ఇంద్రావతి తల్లిదండ్రులు కూలి పనులు చేస్తూ తమ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవారు. నిజానికి వీళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కనీసం వారి ఇంట్లో వాష్రూమ్ కూడా లేకపోవడంతో పక్కనుండే వారి ఇళ్లలో వాష్రూమ్స్ ని వాడుకుంటూ ఉండేవారు. అంత దీనస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇంద్రావతి తండ్రి మాత్రం తమ పిల్లల్ని మంచి పొజిషన్లో ఉండాలని వాళ్లను బాగా కష్టపడి చదివించారు. అలా ఇంద్రావతి జిల్లా కేంద్రంలో స్కూలింగ్ను కంప్లీట్ చేసింది. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర కాలేజీలో డిప్లొమా కంప్లీట్ చేసింది. మామూలుగా బంజారా కమ్యూనిటీలో అమ్మాయిల్ని 12-13 ఏళ్ల వయసులోనే పెళ్లిళ్ళు చేసి అత్తారింటికి పంపించేస్తుంటారు. కానీ ఇంద్రావతి తల్లిదండ్రులు అలా కాదు. వారి పిల్లలకి మంచి జీవితం ఉండాలని చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేయకుండా వారి కెరీర్ విషయంలో సపోర్ట్ చేస్తూ వచ్చారు. అలా మంగ్లీ సింగర్ అయి మంచి గుర్తింపు తెచ్చుకోగా, ఇక ఇంద్రావతి చౌహాన్ కూడా తన అక్క మంగ్లీలాగా సోదరుడు శివలాగా చిన్నప్పటి నుంచి పాటలు పాడాలనే ఇంట్రెస్ట్ అయితే పెరిగింది. అంతేకాదు డాన్స్ అంటే కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉండేది. దీంతో ఆమె చదువుకుంటున్న సమయంలో డాన్స్ ప్రోగ్రామ్స్లో పాల్గొంటూ ఉండేది. అలాగే తన అక్కతో పాటు ఇంట్లో పాటలు పాడుతూ ఉండేది. అలా సొంతంగా తన పాటలు పాడడం, తన చెల్లితో మంచి టాలెంట్ ఉందని గుర్తించిన మంగ్లీ పాటలు పాడడం కోసం తన చెల్లిని కూడా తన వెంట తీసుకెళ్తూ ఉండేది. అంతేకాని ఇంద్రావతి ఎక్కడ కూడా పాటలు పాడడంలో ఎలాంటి ట్రైనింగ్ తీసుకోలేదు. తన సొంత టాలెంట్తోనే తను పాటలు పాడడం నేర్చుకుంది. అంతేకాదు తనకు తన అక్క సపోర్ట్ కూడా బాగా ఉండేది. అలా ఇంద్రావతి తన అక్క మంగ్లీ హోస్ట్ చేసిన ఓ జానపద పాటల షోలో తన అక్క సపోర్ట్తో పాల్గొని పాడడం స్టార్ట్ చేసింది. ఇక ఆ సమయంలోనే తన టాలెంట్ని చూసి అందరూ ఫిదా అయ్యారు. అంతేకాకుండా తను ఎలాంటి శిక్షణ తీసుకోకుండా సొంత టాలెంట్తో పాటలు పాడుతుందని తెలియడంతో అందరూ ఆశ్చర్యపోయారు. తన్ని బాగా పొగిడారు. అంతేకాదు బాగా సపోర్ట్ కూడా చేశారు.
ఇలా ఇంద్రావతి 2007లో జెమినీ టీవీలో ప్రసారమైన బోల్ బేబీ బోల్ షోలో పాల్గొని మొదటిసారి ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. తర్వాత 2019లో జార్జ్ రెడ్డి మూవీలో జాజి మొగలాయ్ అనే పాట పాడి మొదటిసారి వెండితెరపై కూడా అడుగుపెట్టింది. అయితే ఓసారి తను పాడిన ఫోక్ సాంగ్ వీడియోని దేవిశ్రీ ప్రసాద్కు పంపించడంతో ఆ వీడియో చూసిన దేవిశ్రీ ప్రసాద్ ఆమె వాయిస్కు ఫిదా అయిపోయాడు. దీంతోనే ఆ సమయంలో నడుస్తున్నప్పుడే పుష్ప 1 మూవీలో ఆమెకు ఊ అంటావా అనే ఐటమ్ సాంగ్లో ఆఫర్ ఇచ్చారు. ఇక ఇంద్రావతి ఆ పాటను తన హస్కీ వాయిస్తో పాడి అందరినీ ఫిదా చేసి గ్లోబల్ లెవెల్లో హిట్ అందుకుంది. ఇక ఈ పాటకి ఇంద్రావతి 80,000 పారితోషికం తీసుకుందని తెలిసిందే. ఈ పాట బాగా హిట్ అవ్వడంతో 2022లో ఈమెకు బెస్ట్ సింగర్ గోల్డ్ మెడల్ కూడా వచ్చింది. క్రేజ్తో ఆమె ఎన్నో షోస్లో పాల్గొని అందరితో పరిచయం అయింది. దీంతో ఇక్కడి నుంచి లైఫ్ టైం మొత్తం మారిపోతుందని చాలామంది అనుకున్నారు. అది కూడా ఇండస్ట్రీలో ఆమె మరో లెవెల్లోకి వెళ్ళిపోతుందని, తన అక్క మంగ్లీ కంటే మరింత క్రేజ్ సంపాదించుకుంటుందని అందరూ అనుకున్నారు. అయితే ఈ పాట తర్వాత ఆమెకు తమిళంలో ఎంజాయ్ అనే మూవీలో ఓ పాట పాడే అవకాశం వచ్చింది. కానీ తెలుగులో ఎవరు కూడా అవకాశాలు ఇవ్వకపోవడంతో మళ్ళీ ఫోక్ సాంగ్స్ పాడడం మొదలుపెట్టింది. అయితే పుష్ప మూవీ సాంగ్ మంచి సమయంలోనే దేవిశ్రీ ప్రసాద్తో ఇంద్రావతికి మంచి పరిచయం ఏర్పడడంతో వారిద్దరూ కలిసి దిగిన పలు ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక ఆ ఫోటోల్ని చూసిన కొందరు ఇంద్రావతి దేవిశ్రీ ప్రసాద్ మధ్య ఏదో నడుస్తుందని అంటూ బాగా కామెంట్స్ కూడా పెట్టారు. అంతేకాదు వీరిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారని కూడా యూట్యూబ్లో బాగా గాసిప్స్ వచ్చాయి. కానీ నిజానికి వాళ్ళిద్దరి మధ్య అలాంటి సంబంధం ఏమీ లేదు. వాళ్ళు కేవలం పుష్ప మూవీ సాంగ్ సమయంలో మాత్రమే కలవగా వచ్చి మళ్ళీ ఎప్పుడూ కలవలేదు. అయితే ఈసారి ఆ సాంగ్ తర్వాత బాలీవుడ్లో ఎలాంటి అవకాశాలు రాకపోవడంతో దీనికి కారణం తన అక్క మంగ్లీ అని, తన చెల్లి ఇంద్రావతి ఇండస్ట్రీలో తనకు ఎక్కడ పోటీ వస్తుందని భయపడి ఆమెకు వచ్చిన అవకాశాలన్నీ ఈమె తీసుకుంటుందని ఆ మధ్య వార్తలు బాగా గుప్పుమన్నాయి. అయితే ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ కొందరు మాత్రం ఆమెకు అవకాశాలు రాకపోయేసరికి ఇది నిజమేనని నమ్మేస్తున్నారు. ఆ తర్వాత ఆమె కోశెట్టి మీసాలోడు, గంధసిరి వనమాలి, శివరాత్రి వంటి పాటలు పాడటమే కాకుండా అందులో తానే పర్ఫామ్ చేయడంతో యూట్యూబ్లో అవి కూడా బాగా వైరల్ అయ్యాయి. ఇక ఈమె పాటకి ఒక్క పాటకి 70,000 నుంచి 1,00,000 రూపాయల వరకు తీసుకుంటుంది. మరి ఈ సమయంలోనే దేవిశ్రీ ప్రసాద్ కుబేరా మూవీ కోసం తను స్వరపరిచిన మరో పాటలో పాడే అవకాశాన్ని ఇంద్రావతికి ఇవ్వగా ఆ పాటను కూడా బాగా పాడింది. తాజాగా ఈ పాటని మూవీ టీమ్స్ వారు రిలీజ్ చేయగా ప్రస్తుతం ఆ పాట బాగా ట్రెండ్ అవుతోంది. ఇక ఈ పాటతో ఇంద్రావతికి ఇంకా ఎలాంటి సక్సెస్ వస్తుందో చూడాలి. ఇదిలా ఉంటే ఇంద్రావతి తాజాగా తన అక్క మంగ్లీ బర్త్డే పార్టీలో పాల్గొనగా ఈ పార్టీలో డ్రగ్స్ సరఫరా అయినట్టుగా బయటపడగా ఈ పార్టీలో పాల్గొన్న మొత్తం 48 మందిలో 9 మందికి పైగా డ్రగ్స్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. ఇక ఇంద్రావతికి కూడా డ్రగ్ టెస్ట్ చేసినట్టు తెలియగా ఆమె ఎలాంటి డ్రగ్ తీసుకోలేదని వార్తలు వినిపిస్తోంది. ఇంద్రావతి సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్గా ఉంది. ఎప్పటికప్పుడు తన డాన్స్ వీడియోస్ అయితే తన సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు తన డాన్స్ వీడియోలను, తన ప్రాజెక్ట్ అప్డేట్స్ని షేర్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంద్రావతికి 19 లక్షల విలువ చేసే Hyundai Creta car, Honda Dio scooty ఉంది. ఇంద్రావతి ఫ్యామిలీ ఆంధ్రప్రదేశ్కి చెందినవారు కాగా మంగ్లీ, ఇంద్రావతి తమ కెరీర్ పరంగా హైదరాబాద్లో సెటిల్ అవడంతో ఇప్పుడు వీరి ఫ్యామిలీ మనకొండలో పంచవటి కాలనీలో టీవీఎస్ లెక్వి అపార్ట్మెంట్లో ఉంటున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇంద్రావతి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.
ఫోక్ సింగర్గా బాగా క్రేజ్ తెచ్చుకున్న మంగ్లీ ఇప్పుడు పెద్ద వివాదంలోనే ఇరుక్కుంది. తన స్వరంతో ఎన్నో అద్భుతమైన పాటలను వినిపించిన ఈమె ఇప్పుడు జైలు బాట పట్టనుంది. బర్త్డే వేడుకలంటూ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులకు గంజాయి సరఫరాతో పెద్ద ఎవ్వారమే నడిపించింది. ఇంతకు అసలేం జరిగింది? మొన్నటి వరకు పద్ధతిగా కనిపించిన ఈమె ఇప్పుడు వీటికెలా బానిసైంది? ఈ పార్టీలో పాల్గొన్న వాళ్ళెవరు? అసలు ఎలా పట్టుబడింది? ఇంతకు మంగ్లీ డ్రగ్స్ తీసుకుందా లేదా అనే విషయాలు ఇప్పుడు చూస్తాం. తెలంగాణ ఫోక్ సాంగ్స్ అంటే చాలు అందరికీ టక్కున గుర్తొచ్చే పేరు సింగర్ మంగ్లీ. ఎన్నో కల్చరల్ సాంగ్స్తో, మూవీ సాంగ్స్తో అందరికీ బాగా దగ్గరై మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకుంది. సింగర్ కంటే ముందు యాంకర్గా కూడా తన సత్తా ఏంటో చూపించింది మంగ్లీ. ఇక సింగర్గా మారిన తర్వాత ఆమెకు వచ్చిన క్రేజ్తో ఆమెలో వచ్చిన మార్పు అంతా ఇంత కాదు. చాలా తక్కువ సమయంలోనే ఒక సామాన్యమైన జీవితం నుండి లగ్జరీ జీవితంలోకి అడుగుపెట్టి కొన్ని కొత్త అలవాట్లను కూడా నేర్చుకొని వాటికి బాగా బానిసైంది. ఇక ఇప్పుడు ఆ లగ్జరీ జీవితమే ఆమె కొంప ముంచింది. ఇండస్ట్రీలో వచ్చిన క్రేజ్ వల్ల ఆమెకు ఎంతోమంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు బాగా పరిచయం అయ్యారు. ఇక వారితో కలిసి బాగా పార్టీస్లలో కూడా తిరుగుతూ ఉంటుంది. అయితే తాజాగా అనగా జూన్ 10న మంగ్లీ బర్త్డే కావడంతో తనకున్న పాపులారిటీతో చేవెల త్రిపుర రిసార్ట్లో చాలా గ్రాండ్గా బర్త్డే పార్టీ ఏర్పాటు చేసుకుంది. ఇక ఈ పార్టీకి పలువురు సెలబ్రిటీలతో పాటు రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు మొత్తం 48 మంది హాజరయ్యారు. ఇక అందరూ పార్టీ మూడ్లో అన్నీ మర్చిపోయి బాగా ఎంజాయ్ చేస్తున్న సమయంలో దాదాపు అర్ధరాత్రి 2 గంటల సమయం సడన్గా చేవెల పోలీసులు ఎంట్రీ ఇచ్చి మంగ్లీకి పెద్ద షాక్ ఇచ్చారు. అదేంటంటే మంగ్లీ ఏర్పాటు చేసిన ఈ పార్టీలో భారీగా విదేశీ మద్యంతో పాటు గంజాయి కూడా సరఫరా చేసినట్లు వారికి తెలిసింది. కరెక్ట్గా అదే సమయంలో గంజాయి తీసుకుంటూ దామోదర్ అనే వ్యక్తి కూడా పట్టుబడటంతో దీంతో పోలీసులు త్రిపుర రిసార్ట్పై రైడ్ చేసి పెద్ద మొత్తంలో మద్యంను, గంజాయిని సీజ్ చేశారు. ఈ క్రమంలో అక్కడున్న 48 మందికి డ్రగ్స్ టెస్ట్ చేయగా 9 మందికి పాజిటివ్ వచ్చింది. అయితే అనుమతి లేకుండా డీజే ప్లే చేసినందుకు పోలీసులు డీజేను సీజ్ చేశారు. అలాగే సింగర్ మంగ్లీ, త్రిపుర రిసార్ట్ జీఎం శివరామకృష్ణలపై NDPS act, sound pollution act కింద కేసు నమోదు చేశారు. ఇక ఈ బర్త్డే వేడుకలో బిగ్ బాస్ దివి, కాసర్ల శ్యామ్లు కూడా ఉన్నట్లుగా తెలియగా మరికొంతమంది సెలబ్రిటీల పేర్లు కూడా బయటికి రాలేవు. అయితే మంగ్లీకి కూడా డ్రగ్స్ టెస్ట్ చేసినట్లుగా తెలియగా ఆమె తీసుకుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక చట్టవిరుద్ధంగా చేసిన పనులకు అలాగే ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లు తెలిస్తే మాత్రం మంగ్లీకి జైలు కూడా తప్పదని జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి దీని గురించి తెలంగాణ ప్రభుత్వం ఏం స్పందిస్తుందో, అలాగే సింగర్ మంగ్లీకి ఎలాంటి శిక్ష పడుతుందో అనేవి వేచి చూడాలి.